హాయ్, హలో, నమస్తే. నేను మీ రోహిత్. వచ్చేసినాను కొత్త ప్రోగ్రామ్తో చలాకి చౌరస్తా. చలాకి చౌరస్తా అంటే ఒక చౌరస్తానే కాదు, ఆ చౌరస్తాలో ఉన్న ఎంటర్టైన్మెంట్ థింగ్స్ అన్ని చెప్దామని వచ్చేసినాను. సో ఇవన్నీ కాదండి, ఫస్ట్ నాకు మూవీ హాల్ ఓనర్స్ ఉంటారు కదా మన సినిమా వాళ్ళు, వాళ్ళకి సిన్సియర్గా ఒక చిన్న రిక్వెస్ట్. మీ స్పీకర్స్ సరిగా ఉన్నాయా, సర్వీసింగ్ చేసుకోండి. మీ సీట్లు బాగున్నాయా, నట్లు బోట్లు ఉన్నాయా చూసుకోండి. ఎందుకు మన Balayya బాబాయ్ వచ్చేస్తున్నారు ఐదో తారీఖుకి, ఆయన తాండవం వేయనికి మన సినిమా రంగంలో. కానీ ఒక్కటి వాళ్ళకి తాండవం, కానీ మనకి సర్జికల్ స్ట్రైక్స్. అంటే ఏంది, నేను లాజిక్గా మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? కాదు, నేను Balayya మ్యాజిక్ లాగా మాట్లాడుతున్నాను. సో తప్పుగా చూడాలా, ఫిఫ్త్ డిసెంబర్. ఓకే, ఏమైంది ఏమైంది వెళ్ళిపోలే, ఇంకా ఉంది, ఆగండి ఆగండి. ఇప్పుడు లాజిక్లు మ్యాజిక్లు అని మాట్లాడుతున్నా. గెస్ చేయండి ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నాను, ఎవరి గురించి మాట్లాడుతున్నా? ఒక ప్రశ్న అడిగితే దానికి ఒక సెటైర్ ఆన్సర్ ఇస్తాడు. సినిమా ఎప్పుడు తీస్తారంటే నీ మీదొట్టు అదే పనిలో ఉన్నా అంటారు. అది ఎవరో కాదు, మన RGV. RGV లాంటి సెటైర్గా మాట్లాడి అంత బోల్డ్గా ఉన్న మనిషి మన చౌదరి గారు, మన జగపతి ఒక క్వశ్చన్ అడగగానే, ఒక మ్యూజిక్ వినిపించగానే, ఒక వాయిస్ నోట్ వినిపించగానే ఎంత బ్లష్ అవుతుంది, ఎంత చిలిపి పడుతుంది, చిలిపి చిలిపి లెక్కలు చేస్తుండు. ఆ షోలో మన సందీప్ రెడ్డి వంగ వచ్చినా కూడా షాక్ అయిపోయిండు ఆయన ఆయన సిగ్గు కానీ ఏదైనా కానీ. కానీ ఒక మాట అన్నాడు, మీరు ఏడాంచి తవ్వి తెచ్చారయ్యా ఇవన్నీ అని. అవన్నీ పోతే మీ లవ్ స్టోరీ గురించి చెప్పాలంటే అది ఓన్లీ గంట లవ్ స్టోరీ అంటాడు.